చిత్తూరు జిల్లా పెద్దిరాజుపల్లిలో దారుణం చోటు చేసుకుంది. భూమిని విక్రయిస్తామని చెప్పి లక్షలు తీసుకుని రైతును మోసం చేయడమే కాకుండా దాడికి పాల్పడ్డాడు. తనకు జరిగిన అన్యాయంపై రైతు రాజారెడ్డి ఆవేదన చెందారు. ప్రవీణ్ కుమార్ దగ్గర రెండు ఎకరాల భూమిని లీజుకు సేల్ అగ్రిమెంట్ రూపంలో పదహారు లక్షలకు ఒప్పందం కుదుర్చుకున్నాడు. తొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలు చెల్లించారు. డబ్బులు తీసుకున్న ప్రవీణ్ కుమార్ రెడ్డి దౌర్జన్యం చేస్తూ తమ భూమిలో అడుగుపెట్టరాదని రాజారెడ్డి దంపతులపై దాడికి దిగాడు. అలాగే పెట్రోల్ can తీసుకొచ్చి అతనిపై పోసే ప్రయత్నం చేస్తూ హత్యా ప్రయత్నం చేశాడు. తమకు న్యాయం చేయాలని రైతు రాజారెడ్డి మీడియాను ఆయన ఆశ్రయించారు.
ఒక నాలుగైదేళ్ళకు ముందు కొన్నా నేను, అరవై వేలు గుంట కొన్నాను. ఆ కొన్ని మూడు నెలలకు అగ్రిమెంట్ రాయించినాడు. అగ్రిమెంట్ అయ్యానికి నేను వాళ్ళ ఇంటికాడికి పోయినాను. అగ్రిమెంట్ నేల రాసిమని చెప్పేసి నేను రాసిను, నీ వల్ల ఏం చేసుకోపోను, పోయి కోర్టులో తేల్చుకోపోయినారు. నేను కోర్టులో కేసు వేసినాను. కోర్టులో కేసు నాక ఈ నాలుగైదేళ్ళు గుమ్మని అయిపోయినారు.
మాట్లాడు.
ఈ కేసు నాకు ఫేవర్ అవుతుంది అనుకున్నారు, ఏమవుతుంది అనుకున్నారు నాకు తెలియదు. ఇంతకుముందు ఒక నెల ఒక రెండు నెలలకు ముందు నన్ను దౌర్జన్యం చేస్తే స్పందనలో ఎత్తుకుని మీ ఎస్పీ గారికి స్పందనలో కూడా ఇచ్చినాను. అప్పుడు పిలిచి వాళ్ళు మండలు ఇచ్చినారు, వాళ్ళు గుమ్మని అయిపోయినారు. మళ్ళీ ఇప్పుడు ఈరోజు తెల్లారితో రెండు జేసీబీలు వాళ్ళు ఆరేడు మంది జనాలు వచ్చి ఈ డేర్లు ఎత్తుకొని నా మీద పోసి హత్యా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఇది చేస్తున్నారు. ప్రతి నెలకు పది రోజులకి ఒకసారి కేసు రాజీ పోతావా, నిన్నేమన్నా చంపేద్దామా అని బెదిరిస్తున్నారు మమ్మల్ని. మేము భరించలేకుండా చాలా బాధపడుతున్నాము. దీనికి మీరందరూ కలిసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఇక్కడ ఈ ల్యాండు ఒక నాలుగైదేళ్ళకు ముందు కొన్నా నేను, అరవై వేలు.